టాలీవుడ్ హోస్ట్ యాంకర్లలో యంగ్ బ్యూటీ విష్ణుప్రియ ఒకరు. పలు టీవీ షోల్లో విష్ణుప్రియ యువతలతో పాపులర్ అయ్యింది. సోషల్ మీడియాలో బోల్డ్ గ్లామర్ పోజులు ఇవ్వడంలో యంగ్ బ్యూటీ ఏమాత్రం వెనకాడదు. విష్ణుప్రియ తరచూ చేసే ఫోటోషూట్ కుర్రగాళ్ళని బాగా ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు. ప్రస్తుతం విష్ణుప్రియ సినిమాల్లో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతోంది. తాజాగా విష్ణుప్రియ తన లవ్ అఫైర్పై చేసిన వ్యాఖ్యలు, కామెంట్స్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. ఓంకార్ హోస్ట్గా చేస్తున్న సిక్స్త్ సెన్స్ సీజన్లో ఫైవ్ సీజన్లో ప్రస్తుతం కొనసాగుతుంది. ఉత్కంఠ రేకెత్తించే గేమ్లో ఈ షోలో సిక్స్త్ సెన్స్ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు. ఇటీవల జరిగిన షోకి రవి, విష్ణుప్రియ హాజరయ్యారు. ఈ షోలో యాంకర్ ఓంకార్ విష్ణుప్రియని లవ్ అఫైర్ గురించి ప్రశ్నించాడు. నార్మల్గా తన ప్రేమ వ్యవహారాన్ని బయటపెట్టేందుకు నటీమణులు ఇష్టపడరు. ఒకవేళ అలాంటివి ఉన్నా లేదు సింగిల్ అని చెబుతూ ఉంటారు. కానీ విష్ణుప్రియ ఏకంగా తను పెళ్లయిన హీరోని లవ్ చేస్తున్నట్లు బోల్డ్ కామెంట్స్ చేసింది. ఆయన గురించి చెప్తే వయసు తేడా అని అంటారు. కానీ జేడీ చక్రవర్తి గారిని నేను బాగా ఇష్టపడ్డాను, ప్రేమించాను అంటూ విష్ణుప్రియ అందరికీ షాక్ ఇచ్చింది. ఒక వెబ్ సిరీస్ ద్వారా మంగళూరులో ఆయనతో నలభై రోజులు జర్నీ చేశాం. పదవ రోజు ఆయన వ్యక్తిత్వానికి ఫ్లాట్ అయిపోయాను. గత ఏడాది ఆయనకు ప్రపోజ్ చేశాను. చాలా విషయాల్లో నాకు జేడీ చక్రవర్తి గారు నచ్చేశారు. పెళ్లి గురించి మాట్లాడుతూ నేనైతే ప్రపోజ్ చేశాను. ఆయన మంచి రెస్పాన్స్ రావాల్సి ఉంది. అని చెప్తూ అందరికీ షాక్ ఇచ్చేసింది విష్ణుప్రియ. అయితే జేడీ చక్రవర్తి గారికి అయితే రెండు వేల పదహారులో వివాహమైన సంగతి అందరికీ తెలిసిందే. ఇలా విష్ణుప్రియ ఇలా చెప్పడంతో అందరూ కూడా బ్యాడ్ కామెంట్స్ తెలియజేస్తున్నారు విష్ణుప్రియకి.